Hello everyone, welcome to Thindham Ra.
ఈరోజు మనము చేపల వేపుడు క్రిస్పీగా అలాగే గ్రేవీగా ఎలా తయారు చేయాలో చూద్దాం పదండి. వీడియోని చూసే ముందర లైక్ చేయడం మటుకు మర్చిపోకండి.
మా వీడియోస్ని మీరు తప్పనిసరిగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
చేప ముక్కలు 2-3 సార్లు శుభ్రంగా తోముకుని ఉప్పు నిమ్మరసం వేసి 2-3 సార్లు పైన బాగా కడుక్కోవాలి. ఇలా బాగా కడుక్కోవడం వలన నీచు వాసన రాకుండా ఉంటుంది. తర్వాత దీంట్లో కొంచెం పావు స్పూన్ పసుపు వేసుకోవాలి, ఒక స్పూన్ నిండుగా కారం వేసుకోవాలి, ఒక స్పూన్ నిండుగా ఉప్పు వేసుకోవాలి. ఉప్పు కారం పసుపు ముక్కలకు బాగా పట్టేలా కలుపుకోవాలి. తర్వాత పైన 2 స్పూన్లు నూనె వేసుకోవాలి. ఈ నూనె కూడా చేప ముక్కలకు బాగా పట్టేలా కలుపుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఫ్రిడ్జ్లో ఓవర్ నైట్ అయినా పెట్టుకోవచ్చు, లేకపోతే 2-3 గంటల పైన అయినా పెట్టుకోవాలి. ఇలా ఫ్రిడ్జ్లో పెట్టి ఉంచడం వలన ముక్కలకు ఉప్పు కారం బాగా పడుతుందండి. తర్వాత స్టవ్ పైన ఒక వెడల్పుగా ఉండే ఇలాగా నాన్ స్టిక్ పాన్ పెట్టుకోవాలి. దాంట్లో 2 లేక 3 స్పూన్ నూనె వేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత మన ఉప్పు కారం కలిపిన ముక్కలను వేసి వేయించుకోవాలండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ రెండు వైపులు తిప్పుకుంటూ వేయించి తీసి పక్కన పెట్టుకోవాలి. స్టవ్ని సిమ్లో పెట్టుకుని రెండు వైపులా క్రిస్పీగా వచ్చే వరకు వేయించి తీసి పక్కన పెట్టుకోవాలి. మరలా అదే కడాయిలో 2 స్పూన్లు నూనె వేసుకుని 2 ఉల్లిపాయలు బరకగా మిక్సీ పెట్టుకుని ఆ ఉల్లిపాయ ముద్ద వేసి వేయించుకోవాలి. దాంట్లో 1 స్పూన్ అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసి వేయించుకోవాలి. తర్వాత ఉప్పు కారం పసుపు వేసుకోవాలి. మనం చేప ముక్కలు వేస్తున్నాం కాబట్టి చూసి వేసుకోండి. ఉల్లిపాయ పేస్ట్ మంచి రంగు వచ్చే వరకు వేయించుకోవాలండి. తర్వాత దీంట్లో 1 స్పూన్ నిండుగా ధనియాల పొడి వేసుకోవాలి, ఒక పావు స్పూన్ జీలకర్ర పొడి వేసుకోవాలి, ఒక అర స్పూన్ మసాలా పొడి వేసుకోవాలి. ధనియాల పొడి, జీలకర్ర పొడి, మసాలా పొడి ఉల్లిపాయ ముద్దలు బాగా కలిసేలాగా కదుపుకుంటూ వేయించుకోవాలి. ఉల్లిపాయ ముద్ద కొంచెం ఎర్రగా వేగే వరకు వేయించుకోవాలి. ఇలా ఎర్రగా వేగిన తర్వాత ముందుగానే వేయించి పెట్టుకుని చేప ముక్కలు వేసుకోవాలి. చేప ముక్కలు రెండు వైపులు తిప్పుకుంటూ వేయించుకోవాలండి. ఉల్లిపాయ పేస్ట్ చేప ముక్కలు పట్టేలాగా కదుపుకుంటూ వేయించుకోవాలి. స్టవ్ని సిమ్లో పెట్టుకుని చక్కగా ఎలా వేయించుకోవాలండి. ఇలా ఎర్రగా వేగిన తర్వాత పైన కొంచెం కరివేపాకు, కొత్తిమీర ఉంటే వేసుకోవచ్చండి. మనం ఫంక్షన్స్లో చేప ముక్కలు వేపుడు వేస్తారండి, చాలా క్రిస్పీగా ఉంటుంది. అది కలుపుకోవడానికి ఉండదండి. కానీ ఇలా వేయించుకోవడం వలన మన రైస్లో కలుపుకుని కూడా తినొచ్చండి. సాంబార్లోని పప్పులోని పక్కన సైడ్ డిష్గా చాలా బాగుంటుందండి. చేప ముక్కలు రెండు వైపులు తిప్పుకుంటూ స్టవ్ని సిమ్లో పెట్టుకుని చక్క మంచి రంగు వచ్చే వరకు వేయించి తీసి తర్వాత సర్వింగ్ బౌల్ వేసి సర్వ్ చేసుకోవాలండి. అంతేనండి, ఫిష్ ఫ్రై గ్రేవీగా క్రిస్పీగా ఇలా వేయించుకుంటే చాలా బాగుంటుందండి. మీకు ఫిష్ ఫ్రై ఇలా క్రిస్పీగా గ్రేవీగా కావాలంటే ఈ విధంగా తప్పనిసరిగా ట్రై చేసి చూడండి, చాలా బాగుంది. తింటున్నా కూడా చాలా రుచిగా కూడా ఉంది. మసాలాలు ఉప్పు కారం మీ టేస్ట్కి తగ్గట్టుగా యాడ్ చేసుకోండి. అంతేనండి, క్రిస్పీగా టేస్టీగా గ్రేవీగా చేప ముక్కల వేపుడుని చూశారు కదా. మీరు కూడా ఈ విధంగా ఒకసారి తప్పనిసరిగా ట్రై చేసి చూడండి. మీకు నచ్చినట్లయితే తప్పనిసరిగా మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. లైక్ చేయడం మటుకు మర్చిపోకండి. కొత్త వారు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.